నా పేరు N V B S Prasad, Andhra Pradesh photographers and videographers welfare association చైర్మన్ని. A P photo and videographers association తరఫున రాష్ట్రంలో ఉన్న ఫోటోగ్రాఫర్లు అందరికీ కూడా ఫోటోగ్రఫీ అంటే ఒకటే కులం, ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఒకే కుటుంబం. మన కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరం రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు క్రికెట్ టోర్నమెంట్స్ అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ పదమూడు డిస్ట్రిక్ట్ల నుంచి కూడా పదమూడు టీములు తీసి ఈ పదమూడు టీముల్ని విశాఖపట్నం సువిశాల సుందర విశాఖ మహానగరంలో విశాఖ స్టీల్ ప్లాంట్లో సీకే నాయుడు ఉక్కు స్టేడియం నందు ఈ క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆహ్లాదకరమైన వాతావరణం, ఆనందకరమైన మనసును కట్టిపడేసేలాగా అంత అద్భుతమైన లొకేషన్లో ఈ క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పదమూడు టీములు కూడా ఆల్రెడీ రిజర్వ్ చేసుకున్నారు. మిగతా నియమ నిబంధనల్ని పాటిస్తూ వారి వారి అప్లికేషన్స్ని Visakhapatnam A P state association joint secretary C H Madhu గారికి, A P state association organiser Simha Madhu గారికి గాజువాక, అలాగే వాసు గారికి మీ తాలూకా డేటాని ఇమ్మీడియట్లీ పంపించి రిజర్వ్ చేసుకున్నట్లయితే ఇక్కడ మిగతా కార్యక్రమాల్లో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మిగతా కార్యక్రమాలు చూసుకుంటాకి బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఫోటోగ్రాఫర్లు అందరినీ కూడా సాగరంగా ఈ క్రికెట్ టోర్నమెంట్స్కి ఇన్వైట్ చేస్తున్నాను. సో ఆంధ్ర రాష్ట్రం, Telangana, south India, all India ఫోటోగ్రాఫర్లు అందరినీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ క్రికెట్ టోర్నమెంట్స్ని జయప్రదం చేయవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఈ జయం ఈ పదమూడు డిస్ట్రిక్ట్ టీములు ఆడినట్లు ఆడిన ఆడిన తర్వాత జయం జయోపజయాలన్నది దైవ నిర్ణయం కాబట్టి ఏ ఒక్క టీము విన్ అయినా, ఏ డిస్ట్రిక్ట్ కప్పు వారికి విజయాన్ని సాధించినా ఇది ఫోటోగ్రాఫర్లు అందరిది అనేసి మీ అందరికీ మనవి చేస్తూ, విజయం అందరిది అని చెప్పేసి మీకు మనవి చేస్తూ, ఈ cup Daguerre cup Shri Louis Jacques Manda Daguerre మన పితామహుడు, మన కెమెరా సృష్టికర్త అయినటువంటి మహనీయుడు, ఆయన పేరు మీదే ఈ డాగురే కప్పు ఇవ్వడం జరుగుతుంది. సో సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ టోర్నమెంట్స్కి విచ్చేసి మమ్మల్ని అందరినీ కూడా ఏపీ స్టేట్ అసోసియేషన్ గౌరవ మర్యాదల్ని నిల్ నిలపాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.